First like, first like, first comment, first comment, first like. తిండి బో తక్కువ వచ్చింది, రండి బాబు. First like, next comment. First like, next comment. First like ఎవరబ్బా? Hi, hello, good afternoon, welcome back to AS collection vlogs. అయ్యో, ఏమో తింటున్నావు, నాకు కావాలి. ఆ ప్రకాష్, హాయ్ ప్రకాష్, గుడ్ ఆఫ్టర్నూన్ ప్రకాష్, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఖర్జూర తింటున్నాను ప్రకాష్, ఖర్జూర తింటున్నా ప్రకాష్. ఫస్ట్ లైక్ నీదా? ఓకే, హాయ్ అభి, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావా? తిన్నావా? ఫస్ట్ లైక్ లేదేనా? Thank you. తిన్నావా? తిన్నావా? లేదు, తినాలి. అవునా? సెకండ్ లైక్ డన్నా? Thank you Prakash. నీదా second like? Thank you so much. అంతేనా? ఒక పాట పాడండి. అబ్బో, నాకు పాటలు రావండి. ఏం చేస్తున్నారు? ఖర్జూర తింటున్నాను, మీతోని మాట్లాడుతున్నాను. Saree super madam. Thank you Abhi, thank you, thank you. ఒక్క నిమిషం. Hi, hello, good afternoon. బాగుందా బ్లాక్ శారీ? బ్లాక్ శారీ బాగుంటుంది ఎవరికైనా. కళ కళ శివ కళ. కళలోనైనా ఇది శివకళ. కళలో భయపెట్టిస్తానా? కళలో భయపెట్టించానా ప్రకాష్ నిన్ను? అయ్యయ్యో, అవునా?
త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కలలోనైనా కలగనలేదే నువ్వొస్తావని. అవునా? థర్డ్ లైక్ ఇంకో ఐడితో నీడుస్తున్నావా? Thank you Abhi, thank you blue. దీన్ని కూడా బ్లూ చేయనా? కలగనలేదే నువ్వొస్తావని. హాయ్ అండి, hi hi, good afternoon, welcome back to AS collection vlogs. అందరూ భోజనం చేశారా? హాయ్ కళ, హాయ్ రాజశేఖర్ గారు, హాయ్ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. పాట పాడేశాను ఇప్పుడే, పాట పాడేశాను చూడు. తిన్నారా రాజశేఖర్ గారు? తిన్నారా? ప్లీజ్ ఫస్ట్ లైక్ చేయండి, కామెంట్ చేయండి నెక్స్ట్. ఫస్ట్ కామెంట్ కాదు, లైక్. తిన్నారా? అయ్యో, I miss you. అవునా? మిస్ పాట పాడాను, పాట పాడాను ఇప్పుడే. మా ఆయన మీద వాడతా చూడు. చేసే లైక్ చేసావా? మా ఆయన మీద వాడతా చూడు. బావో బంగారం నీ నవ్వే సింగారం, తిప్పుతుంటే నువ్వు మీసం అయిపోయా దాసోహం, బావో బంగారం పాట పాడాను. బాగుందా? మా ఆయన కోసం. పాట బాగుందా? బాలేదా? ఆరు అడుగుల అందగాడ ఊరు ఏదో పాట వస్తలేదబ్బా నాకు. అది కూడా బాగుంది అని వస్తలేదు నాకు. పర్లేదు, పాడినాను. ఎలా ఉంది పాట? సూపరా? సూపరా? అర్థం కాలే. ప్రతిరోజు నీకు హాయ్ డియర్ ఏంటి మరి? ఆ కామెంట్ తప్పు కదా మరి. డియర్ ఏంటి? నా పేరు శివకళ, నా పేరు శివకళ, నా పేరు పెట్టి పిలువు. నువ్వు చదవట్లేదు. సరే, మీకు ప్రతిరోజు లైక్ ఇస్తున్నాను. అవునా? Okay, thank you. ఓం నమ శివాయ. మంచి దేవుడి పాట పాడండి అక్క స్వామి. ఓ శివ, ఓం నమ శివాయ. శివ వచ్చావా మా ఊరికి? శివ, వ్యాపారం ఎట్టుంది కలా? అట్టట్టనే ఉంది అండి, అట్టట్టనే ఉంది, అట్టట్ట అట్టట్ట. శివ దేవుడి పాటనా? ఏం పాట పాడాలి? మళ్ళీ దేవుడి పాట సగం సగం పాడితే దేవుడు నన్ను క్షమించడబ్బా.
వచ్చావా మా ఊరికి వచ్చావా? ఏ ఊరు మీది? పాట మాటకు ఏం కానీ అలా తింటూ ఉంటే లావు అయిపోతావు. లావు కావడానికే తింటున్నానండి. లావు కావడానికే తింటున్నాను. ప్లీజ్ లైవ్లో లైక్ అండ్ సబ్స్క్రైబ్. మాదా? మాదా? మా ఊరే. సారీ, మా ఊరే. మాది మా ఊరే. అక్క స్వామి 10 తారీఖు రోజున ఇరుముడి కార్యక్రమం ఉంది మా ఊర్లో, రండి అక్క స్వామి. పాదయాత్ర వెళ్తున్నావా? బావస్వామి వేయట్లేదు ఈసారి. బావస్వామి వేయట్లేదు మాల. ఈసారి వేయట్లేదు. నేను ఎక్కడికి రాను. బావస్వామి వేస్తలేడు ఈసారి. 5 టైమ్స్ అయిపోయింది. మేడం ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందా మీకు? లేదంటే అదా ఎలా ఉంటుందో చెప్పండి. సురేష్ గారు హాయ్ అండి. గట్టుపల్లిలా శివలీల తెలుసా? శివలీల అంటే ఇక్కడ టైలరింగ్ నేర్చుకుంది కదా తను. సురేష్ గారు హాయ్ అండి. అంటే ఏంటండి ఇన్స్టాగ్రామ్ అంటే ఏంటండి? ఎలా ఉంటుందండి అది? డియర్ అంటే తప్పేమి కాదు. ఎలా తప్పు అవుతుంది? మీకు తప్పు అనిపించిందా? ప్లీజ్ అండి అలా అనకండి. నా పేరు శివకళ అండి. కళ అని పిలవండి, లేకపోతే శివ అని పిలవండి, పలుకుతానండి. ఆ డియరు అది నచ్చలేదండి నాకు. తనకి నచ్చదు అన్నప్పుడు అలా అనకు. ప్లీజ్ అండి. కళ అని పిలవండి, శివ అని పిలవండి ప్లీజ్. గట్టుపల్లి రావాలా? నువ్వు రాలేదు కానీ నేను రావాలా తమ్ముడు స్వామి? నువ్వు 2 టైమ్స్ వచ్చా అన్నావు, ఇంటికి రాలేదు కదా. 2 టైమ్స్ వచ్చా అన్నావు, ఇంటికి రాలేదు కదా నువ్వు. నేను రావాలా? నా ఫేస్ అంటే నీకు గుర్తుకుందబ్బా స్వామి. నీ ఫేస్ నాకు గుర్తుకు ఉండాలి కదా. ఒసే రాములమ్మలో పాట పాడాలా? ఏం పాట పాడాలి? హాయ్ పిచ్చి కుక్క వచ్చేసింది. నా తోక పట్టుకొని వచ్చే పిచ్చి కుక్క వచ్చింది. ఇంకొక పిచ్చి ఇంకా రాలేదేంటి ఎవరు? ఏంది ఏం పాట విని? కడవ మీన కడవ పెట్టి అదేనా? ఎక్కడ ఉంటుంది స్వామి వాళ్ళ ఇల్లు? మా ఊరిలో. ఎక్కడ ఉంటుంది స్వామి? 6th Lyca? కొత్త బంగారం లోకం పెట్టండి పాడతాను. నిజంగా నేనేనా ఈ అది నాకు కొంచెం ఒక్క లైన్, నేను సినిమాలు చూడను. అలా ఇలా విన్నప్పుడు అలా ఇలా చెవులో పడతాయి అంతే. నాకు రావు. పాట పెట్టండి పాడతాను. పాట పెట్టండి, ఆడ పెట్టండి పాడతాను.
ఓ మేడం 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 సెవెంత్ లైకా? ఎక్కడ పోయిర్రు మీరు ఇన్ని రోజులు? తప్పిపోయిరా? ఎక్కడన్నా తప్పిపోయిరా బా? తప్పిపోయినారా? అక్కడ పాట టైప్ చేయండి. నాకు పాట పాడడం రాదు మేడం. నాకు రాకనే కదా పెట్టమంటున్నాను. పెడితే అది చదవనన్నా అవుతా పాట రూపంలో. ఎలానన్నా అయితే నాకు పాటలు అస్సలకే రావు ఇంకా. నాకు పాటలు రావు. పిచ్చి కుక్క ఎక్కడ వెళ్ళిపోయింది? సారీ, పిచ్చి కుక్క అన్నందుకు ఏమనుకోకు. నీ పేరు అలా ఉంది కాబట్టి పిచ్చి కుక్క అంటున్నాను, కానీ పండు నీ పేరు కదా. రాజశేఖర్ గారు పెట్టండి పాట. ఏదో పుల్లాల మంటివి గదరా, ఇది గోపులి పిల్లలై వచ్చినామురా. అది వస్తే రాములమ్మలేనా? అలానే ఉండొచ్చు. ఇంకా 4 బొట్లు పెట్టపోయావా? అవును, మా ఆయన మాలేస్తే పెట్టేదాన్ని, 4 కాదు 5 పెట్టేదాన్ని. మా ఆయన ఈసారి మాల వేయలేదబ్బా, అందుకే పెట్టలేదు. అందులోనేనా? ఇంకోటి ఒక్క పాట ఎమోషనల్ పాట ఉంటుంది చూడు, వాడు చిన్నోడిది, అది బాగుంటుంది. అది వింటా ఎక్కువ ఎప్పుడైనా. మీ ఊర్లోకి వచ్చినప్పుడు నైట్ పూజ ఉన్నది స్వామి, అప్పుడు మీ షాప్ మూసి ఉన్నది. అవునా స్వామి? అయ్యో, మళ్ళీ వస్తారు కదా, మళ్ళీ ఎవరు పూజ పెట్టట్లేదా మా ఊర్లో? ఒక్కసారి మీ షాప్ బయట నుంచి చూపించండి అక్క స్వామి. నేను పైన ఉన్నా కదా, పైన ఉన్నా కదా నేను. తలకొండపల్లి రూటు శివ. ఇక్కడ ఒక్క నిమిషం నాదే చూపిస్తున్నాను నేను. షాప్ ఉంది చూడు, పంక్చర్ షాప్ ఉంది కదా. ఇగో సెకండ్ ఫ్లోర్. అమ్మ ఫోన్ కింద పడుతుంది నాది. సెకండ్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ముందల మెట్లుంటాయి. ఒరే బంటి, చూసావా అక్కడ పంక్చర్ షాప్ ఉంది. Puncture shop. నేను కింద లేను, పైన ఉన్నాను. షాప్ చూపిద్దామంటే పక్కన సుఖరెడ్డి వాళ్ళు తెలుసు కదా నీకు, రాంపూర్ మోటార్లు కడతారు చూడు, మోటార్లు కట్ట పక్కననే మా షాపు. మోటార్లు కడతారు కదా స్వామి.
ఏంటి బోకి? ఏమైంది బోకి నీకు? యాంటీ యాంటీ కామెంట్ పెడుతున్నా గోకి. ఇది ఏమైంది స్వామి, డిలీట్ చేసావు కామెంట్? ఎవడు ఈ బోకు? ఏమో ఈ బోకి. ఏంటి బోకి నీ బాధ చెప్పు బోకి, చెప్పు నీ బాధ. నేను ఏడుకోతే ఆడికొస్తారు మీరు. ఆ? ఏంటి చెప్పు నీ బాధ, ఏంటి నీ బాధ? లైవ్లో వస్తున్నారు కదా, అభిని తీసే నీ మీరు. ఆ? ఏమి ఐడీలు రా బాబు. అవును రాజశేఖర్ గారు, ఛీ, రాజశేఖర్ గారు ఏం పెట్టుకొస్తాడు అనుకుంటున్నావు? అయ్యో తీసేసావా? తీసేసావా? ఏమో ఐడి కొత్తగా వస్తుంది. ఎన్ని ఐడీలు తీసిండో బి తెలియదు ఇంకా. పిచ్చి కుక్క ఐడి కూడా తనదే అనుకుంటా. పిచ్చి కుక్క నువ్వే కదా రాజశేఖర్ గారు? బాగుంది కదా ఐడి, కొత్త కొత్తగా ఉన్నాయి ఐడీలు, కొత్తగా ఉన్నాయి ఐడీలు. నా జోలికి ఎవరిని తీయడు చెప్పు కళ. నీ లైవ్లో ఎవరితో మాట్లాడను. అవునా? తిన్నావా వదిన? షర్మిల, ఓ షర్మిల, హాయ్ షర్మిల, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావా నువ్వు? తిన్నావా? నీతో మాట్లాడుతా వెళ్ళిపోతా. ఓకే అండి, ఓకే డన్. మాకు నోరు ఊరుతుంది, నాకు ఎలా? Hi Aishu, hi hi, good afternoon Aishu. తిన్నావా? షర్మిల తిన్నావా? ఏం కర్రీ? మా తమ్ముడు తిన్నాడా? మా తమ్ముడు తిన్నాడా? ఐషు తిన్నావా? మన్మడు ఏం చేస్తుండు? మా మన్మడు ఏం చేస్తుండు? నోరూరుతుందా? ఒకటి ఇస్తే పట్టండి. డైరెక్ట్ బ్లాక్ చేస్తా. ఓకే ఓకే. హాయ్ వదినమ్మ, గుడ్ ఈవినింగ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్ వదినమ్మ, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా వదినమ్మ? ప్లేయింగ్ ఆడుకుంటున్నాడా? ఓకే. ఏం వదినమ్మ? చపాతీ తిన్నా వదినమ్మ, ఫీవర్ ఉండింది, చపాతీ తిన్నాను. ఇంకా రైస్ తినలే, రైస్ తింటే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది.
నాకు ఇవ్వండి ప్లీజ్. నాకు ఇయ్యాలా? లైక్ కొట్టాను వదినమ్మ. ఓకే వదినమ్మ. కోడలు, అల్లుడు, అన్నయ్య అందరు బాగున్నారా? నీకు కావాలనుకుంటే బ్లూ ఉంచు, లేకపోతే తీసి. ఓకే. మేము బాగున్నాం వదినమ్మ. మీరు ఎలా ఉన్నారు? బాగున్నాం వదినమ్మ, చాలా బాగున్నాం, చాలా బాగున్నాం. ఏం కర్రీ వదినమ్మ? ఏం కర్రీ? ఏం కర్రీ? హాయ్ అండి, హాయ్ హాయ్. నా హెయిర్ ఓవర్ తీసిన డైరెక్ట్ బ్లాక్ చేస్తా. ఓకే. చేసి ఏం అయ్యింది? ఓ నాకు ఫీవర్ నిన్ననే ఇంజెక్షన్స్ అయిపోయినాయి. అవి అయ్యో కుడతా అని చెప్పినాను. రేపో ఎల్లుండో కుట్టేస్తాను అంతే. ఈరోజు ఒక్క రోజు రెస్ట్ నాకు. ఇక రేపటి నుంచి మిషన్ ఎక్కుతానే, రేపటి నుంచి మిషన్ ఎక్కుతాను. డ్రెస్సులు ఫస్ట్ మీ చెల్లి డ్రెస్సులు కుట్టిన తర్వాతనే వేరే పని పెట్టుకుంటాను నేను ఇక. సరేనా? ఫస్ట్ ఆమె డ్రెస్సులు కుట్టిన తర్వాతనే నేను వేరే పని చేస్తాను ఇంకా. ఎన్ని డేస్ అంటే ఫీవర్ మరి టైఫాయిడ్ కదా. ఇంకా తిన్నారా మేడం? తినలేదు, పొద్దున చపాతి తిన్నాను, లైవ్లో తిన్నాను, లైవ్లో తిన్నాను, ఇంకా తినలేదు. ఇంకా ఫస్ట్ మీ చెల్లె డ్రెస్సులు కుట్టినాకనే వేరే పని చేస్తాను నేను, సరేనా? Take care. Fever ఇంకో మళ్ళీ పట్టింది, టాబ్లెట్స్ అయిపోయింది, మళ్ళీ ఫీవర్ పడుతూనే ఉంది. ఒన్ని బంటి హాయ్ శ్రీ పోరా శ్రీగా. Good evening. You from aunty? Mada Telangana, Rangareddy district uncle. నీకు మళ్ళీ మళ్ళీ చెప్పినాను, అందుకే అంకుల్ అన్నాను, ఏమన్నా అనుకో ఇక నువ్వు. తిన్నావా? తినలేదు బంటి, తినలేదు. మామ లేడా? షాప్లో ఉన్నాడు, షాప్లో ఉన్నాడు. నీకు చాలాసార్లు చెప్పిన, అందుకే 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 అంకుల్ అనేసాను. నువ్వేమనుకున్నా పర్లేదు. ఇంకా హెల్త్ ఎలా ఉంది అక్క? పర్లేదురా, పర్లేదు, బాగుంది. తిన్నావా? తిన్నావా తమ్ముడు? మాల ఎప్పుడు? మాలనా? మాల వేయట్లేదు. నేను అమ్మాయివా? అమ్మాయి అయితే ఓకే ఆంటీ అన్న పర్లేదు, కానీ అబ్బాయి అంటే తిక్క తిక్క తీస్తా చూడు మళ్ళా. అమ్మాయి అయితే ఓకే, సారీ సారీ, ఓకే పర్లేదు, అమ్మాయి అంటే పిలిస్తే ఏం లేదు. తిన్నాక ఓకే, సారీ అమ్మ, సారీ సారీ, ఏమనుకోకు. తగ్గిందా మేడం ఫీవర్? ఇంకా కొంచెం ఉంది. నేను నీ లైవ్కి వచ్చింది ఇప్పుడే. అవునా? ఇంకో ఈ ఐడితోనే ఇంకోరు వచ్చిన. టాబ్లెట్ వేసుకున్నారా? వేసుకున్నాను. పొద్దున వేసుకున్నానండి. నవ్వుతున్నది ఐషు. సారీ అండి. సారీ. సారీ. నీ పేరు నాకు మరి అది ఇంగ్లీష్‌లో ఉంది నీ పేరు. ఏదో అర్థం కాకేసి నేను అలా అన్నాను. సారీ ఏమనుకోకు. ఆంటీ ఆంటీ ఓకే తమ్ముడు అనేసేయ్ ఆంటీ అనేసేయ్. నేను ఆంటీనే, ముగ్గురు పిల్లలున్నారు నాకు. ఆంటీనే పర్లేదు అనేసేయండి. కాకపోతే రోజు అదే కామెంట్ పెట్టే వరకు నాకు కోపం వచ్చింది. అలా అన్నాను. ఆంటీ అనేసేయండి. ఏం లేదు పర్లేదు. నాకు ముగ్గురు పిల్లలు. 10th class next year. ఆంటీనే. అమ్మాయినని ఏం చెప్పట్లే నేను. హాయ్ శివ గారు. Good afternoon. Good afternoon Sagar గారు. గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? భోంచేసారా? లంచ్ చేసారా? లంచ్ చేసానండి. చేశాను. ఇందుశ్రీ. ఓకే తల్లి. సారీ తల్లి. క్షమించు. నా వల్ల బాధపడినుంటే, నా వల్ల ఎవరు బాధపడొద్దు. నా వల్ల బాధపడినావనుకో సారీ, క్షమించు వీలైతే. హాయ్ చెల్లి, బాగున్నారా? సుబ్బారెడ్డి కడప. ఓకే. హాయ్ అన్నయ్య. గుడ్ ఆఫ్టర్నూన్ అన్నయ్య. Welcome to my live. భోంచేశారు అన్నయ్య? ఒరే బంటిగా, చెప్పురా చింటిగా. నా వల్ల బాధపడి ఉంటే సారీ తల్లి. ఓకే అండి. బాయ్. ఓ ఇందు సారీ తల్లి. సారీ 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 తల్లి, క్షమించండి తల్లి. ఏమైందిరా బంటిగా అంటున్నావు? అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్ అంటుండు అభి. Thank you Abhi. నేను ముగ్గురిని అంటాను శివ గారు లైవ్లో. నా లైవ్లోనా? ఎవరిని? It's okay. Thank you తల్లి. Thank you. Sorry తల్లి. ఇప్పుడు గుర్తుపెట్టుకుంటాను ఇంకా. పిన్ చేయాలా? సారీ తల్లి. నెక్స్ట్ టైం గుర్తుపెట్టుకుంటాను నెక్స్ట్ లైవ్లో. ఏం తింటున్నావు? చేశాను చెల్లి. మీరు తిన్నారా? తిన్నానన్న, తిన్నాను. మీ లైవ్లో కాదు. ఓహో, ఇంకా వేరే వాళ్ళ లైవ్లోనా? నేను ఖర్జూర తింటున్నాను రా బంటి. అయిపోయినాయిరా, అయిపోయినాయి. ఒక పార్సిల్ పంపిస్తావా మరి? ఇంకా కొన్నే ఉన్నాయి. పార్సిల్ పంపి మరి. Hi Venkat. Hi hi. Good afternoon Venkat. వచ్చి ఐడి మాత్రం అనకు తమ్మి. ఐడి మాత్రం అనకు తమ్మి నువ్వు.
గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావా తమ్ముడు? తిన్నావా? మీ లైవ్లో కాదు, నా లైవ్లో కాదా? ఇంకో లైవ్లో ఇంకా కళ ఉన్నారా? ఓకే సాగర్ గారు, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. Thank you, thank you, thank you. ఏంటి? ఆ ఐడి ఎందుకు చేసినావు? ఈవినింగ్ 5కి నా లైవ్ ఉంది రండి శివ గారు. ఓకే వస్తాను. అదెందుకు చేసేసావు ఇప్పుడు? ఎందుకు? హాయ్ రా చెల్లి. హాయ్ హాయ్. ఎందుకు బ్యాడ్ కామెంట్ వచ్చిందా? బ్యాడ్ కామెంట్ రాలేదు కదా. తిన్నావా? తిన్నాను తమ్ముడు, వెంకట తమ్ముడు తిన్నాను. హైడ్ ఎందుకు చేస్తున్నావు అక్క? ఏం చేయట్లేదురా. ఓకే ఓకే. హలో అండి, హాయ్ అక్క. పో అని ఏడుస్తున్నాడు వెంకట తమ్ముడు. బై మిస్టేక్ అయిందా? ఓకే, మిస్టేక్ అయిందంట తమ్ముడు, సారీ వెంకట తమ్ముడు, మిస్టేక్ అయిందంట. ఓకే, నాది కూడా మొన్న మిస్టేక్ అయ్యి మమత లైవ్లో కూడా అలానే చేశాను. సారీ, నేను కూడా దానికి కూడా ఇంకా 24 అవర్స్ చేశాను. ఎలా అవుతుంది? మిస్టేక్ ఎలా అవుతుంది? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. ఇది రీకనెక్టింగ్ అడుగుతుంది మళ్ళీ. నాకు చాట్ లిమిట్ లేదు. హాయ్ అండి వాణి గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome back to AS collection vlogs. Live first time వచ్చినట్టు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బ్లూ ఇవ్వమన్నానా ఎవరికి? ఓకే బాయ్ అక్క. ఏంటి తన ఛానల్కి ఛానల్ ఉంది వాణిది. ఓహో, ఇది ఛానల్ ఉందా వాణికి? ఓకే ఓకే అండి వాణి గారు, thank you so much అండి, thank you. Apparao గారు హాయ్ అండి, హాయ్ హాయ్. ఏమైందిరా వెంకట్? ఏమైంది తమ్మి? లైవ్ చూసినా చాలా వరస్ట్గా చేస్తున్నారు. మీరు ఒక్కరు ఒక్క తమ్ముడు, చెల్లి అని మాట్లాడుతారు. అందుకు జాయిన్ అయ్యాను. ఓహోహోహో! Thank you. Thank you అక్క పో అంటున్నాడు. Thank you. Thank you అక్క చెల్లి. మరి అలానే మాట్లాడాలి కదా! అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, అమ్మ అని పిలవాలా. Hi, good afternoon. Welcome to my live chat అండి. లైవ్‌లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అక్క పో. సపోర్టా? Thank you sister. Vani sister, thank you so much. Thank you. Short వీడియోకి అయితే కామెంట్ చేయండి. అసలు నువ్వు ఏం చేస్తున్నావు తెలుసా బంటి? ఏం చేస్తున్నాను రా నేను? ఏం చేస్తున్నాను నేను? కామెంట్లు చదువుతున్నాను. సరే అమ్మా. సరే అమ్మా అనంట చూడు. ఆ! ఓకే అమ్మ అన్నా పర్లేదు. ఏం చేస్తున్నాను రా బంటి నేను? ఏం చేస్తున్నాను చెప్పు? రేపు అక్క. ఏం చేశాను? నాకు బ్లూ ఇచ్చినందుకు మీ తమ్ముడు ఏడుస్తున్నాడబ్బా అంతే. అవునారా? అభికిచ్చినందుకా? కాదు, అలా ఏం ఏడవడు. అలా ఏడవడు. ఏంట్రా చెప్పురా. చెప్పు, కారణం చెప్పు, నేనేం చేస్తున్నాను? ఓకే బాయ్. హీరా బాయ్ బాయ్ అన్న. లైక్ చేశారా? అలా కాదు. అవునా తమ్మి? శ్రీ తమ్ముడు అక్క పో అంటుండి. ఈ వెంకట్ ఒకటి సాకిండు.
ఏంటి? కొంచెం ఆలోచించు మాట్లాడుతూ. నేను వెంకట్ది ఓపెన్ చేద్దామని చేస్తే ఐడి మీద బ్లాక్ అయ్యింది. ఓకే ఓకే, వదిలే శ్రీ, అది పొరపాటున అయిపోయింది అంటున్నాడు కదా. సరే శ్రీ, ఇంకా ఏమైనా చేయాలా శ్రీ? మధ్యలో నన్ను ఎందుకు లాగుతున్నావు? మీరు ఎవరో నాకు తెలియదు శ్రీ, మిమ్మల్ని ఎందుకు లాగుతాను?
చూడు
కళ తమ్ముడు మీరు మిమ్మల్ని అనలేదు. Thanks వాణి అంటున్నాడు. నెక్స్ట్. ఏమైంది శ్రీ?
వచ్చిందో వచ్చినప్పుడు ఏది ఏమమ్మా?
వస్తుంది.
మా ఏది చూడు.
ఏమైంది శ్రీ? Thanks Vani.
ఏదమ్మ చూడుకోవాలి.
కామెంట్స్ ఎందుకు రావట్లేదు?